Welcome to Telugu quotations. Please subscribe. మనం వెళ్ళే దారిలో అడ్డు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. అలాగే చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, ప్రయత్నించే విధానం. జీవితంలో సంతోషాలు తక్కువ, బాధలు ఎక్కువ ఉన్నాయని బాధపడకు. చెట్టులో ఆకులు ఎక్కువ, పూచే పూలు తక్కువ. అందరూ పూలనే చూస్తారు, కానీ ఆకులను పట్టించుకోరు. అలాగే ఒకరి నీడలో ఎదగాలి అనుకోకు, కష్టమైనా సరే సొంతంగా ఎదగడం అలవాటు చేసుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషులం మనం ఎలా ఎదగగలం? మనం గొప్ప అనుకోవడంలో తప్పు లేదు, కానీ మిగిలిన వారు అందరూ తక్కువ అనుకోవడం సరికాదు. ఎందుకంటే ఇతరుల తప్పులు మనకెలా కనిపిస్తున్నాయో మన తప్పులు వాళ్ళకి కూడా అలాగే కనిపిస్తాయి అని గుర్తుపెట్టుకో. లోహపు బిందెనుకున్న సొట్టను నైపుణ్యంతో తొలగించవచ్చు. అదే మట్టి కుండకున్న సొట్టను తొలగించే ప్రయత్నం చేస్తే అస్సలు పనికి రాకుండా పోతుంది. అందుకే మార్చదగిన వారిని మాత్రమే మార్చే ప్రయత్నం చేయాలి, కానీ అందరినీ మార్చాలి అనుకోవడం అవివేకం అవుతుంది. కాలానికి మనం ఇచ్చే విలువ మన విలువను పెంచుతుంది. డబ్బుకు మనం ఇచ్చే విలువ ఆపదలో ఆదుకుంటుంది. సాటి మనిషికి మనం ఇచ్చే విలువ వారి మనసులో మనకు ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరుస్తుంది. మురికిగా ఉన్నంత మాత్రాన నీరు త్రాగడానికి పనికి రాకపోవచ్చు, కానీ మంటలను ఆర్పగలదు కదా. అలాగే పనికిరాని బంధము అంటూ ఏదీ ఉండదు. చిన్న చిన్న కారణాలతో విడిపోవడం మొదలు పెడితే రేపు నీకు అవసరం ఉన్నప్పుడు పలకరించడానికి కూడా పక్కన ఎవ్వరూ ఉండరు. ఎంత అరగదీసినా గంధపు చెక్క పరిమళాన్ని కోల్పోదు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధీరుడు ఆత్మవిశ్వాసం కోల్పోడు. సిగరెట్ లేకున్నా మనం బ్రతకగలం, అయినా సిగరెట్ కంపెనీ వాడు కోటీశ్వరుడు. అలాగే మద్యం లేకపోయినా మనం బ్రతకగలం, అయినా మద్యం కంపెనీ వాడు కోటీశ్వరుడు. మొబైల్ లేకున్నా మనం బ్రతకగలం, అయినా మొబైల్ కంపెనీ వాడు కోటీశ్వరుడు. అన్నం లేకుండా మనం బ్రతకలేం, అటువంటి అన్నం పండించే రైతు మాత్రం పేదవాడే. Thank you for watching. Please subscribe friends.